శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ముందుగా ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కుక్క అంటే అంత నీచమైన జీవ. మనం దానికి ఎప్పుడూ కూడా తినిపించాలని కానీ తాగించాలని కానీ చూడలేదు. అది ఎన్ని రోజుల నుండి మన ఇంటి ద్వారం ముందు ఆకలితో పడి ఉందో మనకైతే తెలియదు. కానీ దాని పేరు ఎత్తడానికి మనకు ఎప్పుడూ కూడా సిగ్గుగా అనిపించలేదు. కాబట్టి మిమ్మల్ని కోరేది ఏంటంటే ఒక ఐదు నిమిషాల సమయం కేటాయించి ఈ వీడియో మొత్తం చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఈ కథ విన్నాక మీ ఆలోచన తీరు మారవచ్చు. ఇకపోతే ఒక ఊరిలో రమేష్ అనే యువకుడు ఉండేవాడు. అతడు చాలా టెన్షన్లో ఉన్నాడు. అతడు ఎప్పుడూ కూడా ఆలోచించేది ఏంటంటే, నేను గత జన్మలో ఏ పాపం చేశానో ఇప్పుడు నేను ఇంత నరకం అనుభవిస్తున్నాను అని అనుకునేవాడు. అలా సమయం గడిచిపోతూ ఉండగా ఒకరోజు అతనికి తెలుస్తుంది ఏంటంటే, ఓ మహాత్ముడైన సాధువు ఊరు చివర ఉంటున్నాడని, అతడు అందరి సమస్యలు వింటూ పరిష్కారం చెబుతున్నాడని తెలుసుకొని మరుసటి రోజు రమేష్ ఆ మహాత్ముని కలవడానికి బయలుదేరుతాడు. అక్కడికి వెళ్ళి రమేష్ చూస్తుంది ఏంటంటే, ఆ సాధువు చెప్పిన విషయం తెలుసుకుంటే వారి జన్మ ధన్యమైపోతుంది. కుక్కకు రొట్టెలు తినిపించడం వల్ల జీవితంలో ఎక్కువగా సుఖాలను అనుభవిస్తారు. అలాగే చనిపోయిన తర్వాత మోక్షం కూడా లభిస్తుంది అని చెబుతూ, నాయనా దీనికి సమాధానం నీకు ఒక చిన్న కథ చెబుతాను, జాగ్రత్తగా విను, తర్వాత నీకే పూర్తి విషయం అర్థమవుతుంది అని మొదలుపెట్టాడు. నాయనా, పూర్వం ఒక ఊరిలో ఒక నల్ల కుక్క ఉండేది. అది చాలా అమాయకమైన కుక్క. అది ప్రతిరోజు ఊళ్ళో ఉన్న అందరి ముందుకు వెళ్ళి ఆకలితో దీనంగా చూస్తూ నిలబడేది. కానీ దానికి ఎవరూ కూడా ఆహారం పెట్టలేదు. నువ్వు చూడటానికి చాలా దీనస్థితిలో కనిపిస్తున్నావు అని అన్నాడు. అప్పుడు ఆ కుక్క మాట్లాడుతూ, మహాత్మా, కుక్క జీవితమే దురదృష్టకరమైన జీవితం. దయచేసి ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ మాపై దయ చూపండి. మాకు ఏ ఇల్లు ఉండదు. సంపాదించుకొని తినడం కూడా మాకు చేతకాదు. మాకు బట్టలు వేసుకోవడం తెలియదు. అందుకే మేము ఎండాకాలం ఎండలో, వానాకాలం వర్షంలో, చలికాలం చలిలో వణుకుతూ బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతాము. మహాత్మా, మాకు చదువుకు సంబంధించిన జ్ఞానం ఉండదు. మహాత్మా, నేను పుట్టినప్పుడు నేను పడుకున్న ప్రదేశం చాలా మృదువుగా మెత్తగా ఉంది. ఆ సమయంలో అస్సలు చలి పెట్టేది కాదు. అప్పుడు నేను మనసులో ఇలా అనుకున్నాను, ఇక నాకు ఏదో గొప్ప జన్మ లభించింది అని అనుకున్నాను. కానీ నేను కళ్ళు తెరిచి చూసే అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నా తల్లి తనకు పుట్టిన ఐదుగురు పిల్లలను తన గుండెలకు హత్తుకొని ఒక పాడుబడ్డ గుడిసెలో పడుకుంది. మేము ఐదుగురం అన్నదమ్ములం. నేను తప్ప మిగతా నలుగురు కూడా ఎర్రగా తెల్లగా ఉన్నారు. కానీ నేను మాత్రమే నల్లగా ఉన్నాను. అందరికన్నా నేను చిన్నవాడిని. ఇక ఐదుగురికి జన్మని ఇవ్వడం వల్ల మా తల్లి బాగా నీరసించిపోయింది. దీంతో మేము పుట్టిన కొన్ని గంటలకి భోజనం తేవడానికి బయటకు వెళ్ళింది. మాకు పాలు ఇవ్వడానికి ఆమె ఆహారం తీసుకోవాలి కదా. అందుకే ఆహారం దొరికే వరకు ఆమె మా దగ్గరికి ఎక్కువగా వచ్చేది కాదు. ఇకపోతే మహాత్మా, ఒకరోజు విపరీతమైన వర్షం వచ్చింది. దానికి తోడు విపరీతమైన చలి, ఆకలికి తట్టుకోలేక ఒకే రోజు మా ముగ్గురు అన్నదమ్ములు మరణించారు. చనిపోయిన పిల్లలను చూసి నా తల్లి చాలా ఏడ్చింది. కానీ మా బాధలు, ఏడుపులను ఎవరు పట్టించుకుంటారు? ఎందుకంటే చనిపోయింది మానవులు కాదు కదా అని చెబుతూ కుక్క మళ్ళీ ఇలా అంటుంది. నా తల్లి చాలా ఏడ్చింది. కానీ మా బాధలను, ఏడుపులను ఎవరు పట్టించుకుంటారు? ఎందుకంటే చనిపోయింది మానవులు కాదు కదా అని చెబుతూ ఎంతో బాధపడింది. మా అమ్మ ఇద్దరిని బాగానే చూసుకుంటుంది. మేము మా అమ్మ వెనకాలే తిరిగేవాళ్ళం. మహాత్మా, ఇక ఒక ఊళ్ళో ఒక పెద్ద వ్యాపారి ఇంట్లో గొప్ప విందు జరుగుతోంది. కానీ అక్కడ ఉన్నవారు మా అమ్మని చూడగానే వెళ్ళగొట్టారు. ఇంటికి చాలామంది బంధువులు వచ్చారు. కొంతమంది కర్రలు పట్టుకొని నిలబడి ఉన్నారు. ఇక అక్కడి నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కావడం లేదు. ఇక వేరే దారి లేక తొందరపాటుతో భోజనం చేయడానికి కూర్చున్న వారి మీద నుండి దూకేసింది అని చెబుతూ కుక్క ఇలా అంటుంది. మహాత్మా, అయితే మా అమ్మ తనను వెంబడించిన వారిని చూసి అంత ఆశ్చర్యపోలేదు. కానీ ఎంతైతే భోజనం చేసేవారిని చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే నా తల్లి భోజనం పైనుంచి దూకడం వల్ల వారు భోజనం చేయడం మానేశారు అని నా తల్లికి ఏమాత్రం తెలియదు. ఏర్పాటు చేసిన ఆ వ్యాపారి ఒక పెద్ద కర్రను పట్టుకుని వచ్చి నా ఆహారం అంతా పాడు చేశావు అంటూ నా తల్లిని విపరీతంగా కొట్టడం మొదలుపెట్టాడు. నా తల్లి ఏడుపులు ఊరంతా వినిపిస్తున్నాయి. నొప్పి వల్ల అక్కడ నుండి పరిగెత్తలేకపోయింది. విపరీతమైన నొప్పి కలుగుతుంది. నా తల్లి అంత ఏడుస్తున్నా అతను కొట్టడం మాత్రం ఆపడం లేదు. మా అమ్మ ఏడుపు విని రాయి అయినా కరిగిపోయిందేమో కానీ అతను ఎంత కూడా మాత్రం మా అమ్మపై దయ కలగడం లేదు. అప్పుడు దీంతో అక్కడికి కొంతమంది వచ్చి ఇలా అన్నారు. చూడండి వ్యాపారి గారు, మీ కోపాన్ని తగ్గించుకోండి. ఆకలి వల్ల మానవుడి బుద్ధి కూడా నశించి తప్పు చేస్తాడు. అలాంటిది ఇది ఒక మూగజీవి. దానికి మంచి చెడు ఏం తెలుస్తుంది? దాన్ని నువ్వు కొట్టినా కూడా నశించి తప్పు చేస్తాడు. అలాంటిది అది ఒక మూగజీవి. దానికి మంచి చెడు ఏం తెలుస్తుంది?
దాన్ని నువ్వు కొట్టి బాధ పెట్టినా నీకు ఏం ప్రయోజనం కలుగుతుంది? జరగాల్సిందేదో జరిగిపోయింది అని చెప్పారు. అందరూ నచ్చ చెప్పడంతో మా అమ్మను కొట్టడం ఆపేశారు. ఇక మిక్కిలి బాధతో నొప్పితో మా వద్దకు వచ్చి జరిగిందంతా మాకు వివరించి చెప్పింది. అప్పుడు మాకు అనిపించింది, ఆ భగవంతుడు మాకు ఇన్ని కష్టాలను ఎందుకు ఇచ్చాడు అని. మేము పోయిన జన్మలో ఎలాంటి పాపాలు చేశామో అని, అందుకే ఈ జన్మలో కుక్కలాగా జన్మించి కర్మఫలాలను అనుభవిస్తున్నామని అనుకున్నాం. మహాత్మా, అలాంటి సంఘటన ఇంకొకటి కూడా జరిగింది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తీర్థయాత్రలకు వెళ్తూ దారిలో వెళ్తూ వెళ్తూ ఊరు బయట ఉన్న చెట్టు కింద వంట చేసుకోవడానికి ఆగాడు. వంట చేయడానికి అంతా సిద్ధం చేసుకున్నాడు. అక్కడ కాస్త పిండి కనిపించింది. చుట్టుపక్కల మా అమ్మకు అక్కడ ఎవరూ కనిపించలేదు. దీంతో ఎవరో వదిలేసి వెళ్ళినట్లు ఉన్నారు అని భావించి ఆ పిండిని తినడం మొదలుపెట్టింది. ఇక మరొక వైపు బ్రాహ్మణుడు తిరిగి వస్తూ పిండిని కుక్క తినడం చూసి చాలా బాధపడ్డాడు. ఎందుకంటే అతను కూడా రెండు రోజుల నుండి ఉపవాసం ఉన్నాడు. అతనికి కూడా విపరీతమైన ఆకలి వేస్తుంది. అప్పుడే కొందరు వ్యక్తులు అక్కడికి వచ్చి, అయ్యో పూజారి గారు, మీ ఆహారాన్ని కూడా ఈ కుక్కే తినేసిందా? ఈ కుక్క మొన్న కూడా ఊర్లో వ్యాపారి వంటశాల మొత్తం పాడు చేసింది అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యో ఈ కుక్క ఆహారం కోసం కాచుకొని కూర్చున్నట్టుగా ఉంది. నేను అటు వెళ్ళగానే అదును చూసి నా పిండిని తినేసింది అంటూ ఇక వెనుక ముందు ఏమీ ఆలోచించక ఒక కర్ర తీసుకొని విపరీతంగా కొడుతూ ఉన్నాడు. దాంతో మా అమ్మ కాలు విరిగిపోయింది. ఇంకా మా అమ్మ పిండిని సరిగ్గా తినలేదు, కానీ దెబ్బలు మాత్రం పూర్తిగా తిన్నది. ఇలా నెల రోజులు మా అమ్మ కుటు కుంటుకుంటూ తిరిగింది. ఈ మానవుడు ఎంత స్వార్థపరుడు మాకు ఈ రోజుల్లో అర్థమైంది. మేము మానవులకు ఎంతో సహాయం చేస్తాము. అయినా మానవులు మమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు. ఇంత జరిగినా మేము మానవులపై ఆధారపడి బతకాల్సిందే. మేము మానవుల ఇంటికి కాపలాగా ఉంటాం. వారికి ఎన్నో రకాల సేవలు చేస్తాం. అయినా కూడా మమ్మల్ని మానవులు గుర్తించడం లేదు. అయినా మా జీవితంలో కష్టాలతో నిండి ఉంటుంది అంటూ ఏడుస్తూ తన బాధను చెప్పింది ఆ కుక్క. ఈ కథను ముగించిన ఆ గురువుగారు, నాయన, కథలు జాగ్రత్తగా విన్నావు కదా, కుక్కల వల్ల మానవులకు ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి తెలుసుకున్నావు కదా. ఇప్పుడు కుక్కలకు తినిపించడం ద్వారా మానవులకు కలిగే ముఖ్యమైన ఎనిమిది ప్రయోజనాలను చెబుతాను, జాగ్రత్తగా విను. అయితే నేటి రోజుల్లో మానవులకు తెలియని విషయం ఏంటంటే ఇంట్లో తయారు చేసిన రొట్టెల్లో మొదటి రొట్టె గోమాతకు వెళ్తుంది. ఇక రెండవది కుక్క కోసం తీసి పక్కన పెడతారు. ఇలా ఈ నియమం భగవంతుని ద్వారా సృష్టించబడింది. కానీ భగవంతుడి ద్వారా సృష్టించబడిన ఆ నియమాన్ని మరిచి మొదటిది రెండవది రెండూ స్వయంగా తానే తింటున్నాడు. అందువల్ల దీని దుష్ప్రభావం అతని జీవితంపై పడుతుంది. ఇకపోతే కుక్క అనేది ఎలాంటి ప్రాణి అంటే దానికి రొట్టెలను తినిపించడం వల్ల మానవుల జీవితంపై గ్రహ దోషం వల్ల పడే ప్రభావం తగ్గుముఖం పడుతుంది. ఇందులో మొదటిది కుక్కలకు రొట్టెలను పెట్టడం వల్ల మనపై ఉన్న శనిదేవుని యొక్క ప్రభావం ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే శని ప్రభావం మనపై ఎక్కువగా ఉంటే ఆ ఇల్లు ఎప్పటికీ కూడా వృద్ధి చెందదు. అత్యంత దరిద్రాన్ని కష్టాలను అనుభవిస్తారు. దీని నుండి తప్పించుకోవడానికి ఒక రొట్టెను కుక్కకు తినిపిస్తే శని ప్రభావం తగ్గి ఆ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక రెండవది కుక్కలకు రొట్టెలను తినిపించడం ద్వారా ఆ ఇంట్లో ఎప్పటి నుండో జరగకుండా ఆగిపోయిన శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం జరుగుతుంది. ఇంకా నకారాత్మక శక్తుల ప్రభావం పూర్తిగా మాయమవుతుంది. ఇక మూడవది కుక్కలు ఆహారం పెట్టడం వల్ల లక్ష్మీదేవి చూపు మనపై ఉంటుంది. లక్ష్మీదేవి ప్రసన్నమైతే వారి ఇంట్లో ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఇక నాలుగవది కుక్కకు రొట్టెను తినిపించడం వల్ల అప్పుల బాధలు కూడా ఉండవు. ఎప్పటి నుండో ఉన్న అప్పులు కూడా తీరిపోతాయి. ఆర్థికంగా వారు బాగా స్థిరపడతారు. ఇక ఐదవది కుక్కలకు ఉదయం సాయంత్రం కొద్దిగా ఆహారం పెట్టడం వల్ల వ్యాపారంలో నష్టాలు రాకుండా ఉంటాయి. వ్యాపారంలో మీకు అభివృద్ధి కలుగుతుంది. ఇక ఆరవది కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఆయుష్ కూడా పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా రావు. అలాగే మొండి బకాయిలు తిరిగి వసూలవుతాయి. ఇక ఏడవది కుక్కలకు రొట్టెలను పెట్టడం వల్ల చేయాలనుకుంటున్నటువంటి పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీరు మానసికంగా ఎంతో దృఢంగా కూడా ఉంటారు. మీ మనసులో ఎప్పుడూ మంచి ఆలోచనలే వస్తాయి. ఇక చివరిది మూగజీవులకు ఆహారం పెట్టడం వల్ల భగవంతుని దృష్టి మనపై ఉంటుంది. ఎందుకంటే భగవంతునికి సమస్త ప్రాణులపై దయ ఉంటుంది. అందుకే మూగజీవులకు ఆహారం పెట్టే వారిని ఆ భగవంతుడు ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. వారికి ఏ కష్టాలు రాకుండా చూసుకుంటాడు. అంతేకాదు మూగజీవులకు ఆహారం పెట్టడం వల్ల
మనం తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం కూడా లభిస్తుంది. చేసిన పుణ్యం మాత్రం ఊరికే పోదు అని ఏదో రూపంలో ఖచ్చితంగా మన వద్దకు చేరుతుంది అని పలికి.
అమాయకమైన కుక్కలను ఎవరైతే కొడుతూ హింసిస్తారో వారికి బాధలు తప్పవు అని చెప్పారు.
సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.